సారి దేవుని సన్నిధిలో చేరి స్తుతించే ధన్యత భాగ్యం ఇచ్చినందుకు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. దేవుణ్ణి ఏ పరిస్థితుల్లో కూడా మనం విసర్జించకూడదు, విడిచిపెట్టకూడదు. ఎందుకంటే మానవుని జీవితంలో దశలు మారుతూ ఉంటాయి. మహద్దశ నుంచి దుర్దశకి వెళ్ళొచ్చు, దుర్దశ నుంచి మహద్దశలోకి రావచ్చు. ఎలా దశలు మారినా మార్చేది మాత్రం దేవుడే కనుక దేవుడు మాత్రమే ఆ స్థితుల్ని నుంచి మనల్ని గట్టెక్కించగలడు కనుక ఆయన విసర్జించకూడదు. ఆయన విసర్జించకూడదన్న విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలు కలిగినటువంటి దుర్దశలన్నిటినీ మార్చి వారి కలిగిన ఉపద్రవములన్నింటినీ కూడా పోగొట్టి వారు రక్షించాడు. అయితే వారు దేవుణ్ణి విసర్జించి మాకు రాజు కావాలని కోరుకున్నారు. ఆ విషయాన్ని సమూయేలు పిలిచి చెప్తా ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయము 19వ వచనం చూస్తే
అయినను మీ దుర్దశ
చెప్తున్నాడు సమూయేలు, మీరు దుర్దశలో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, బానిసత్వంలో ఉండి మొరపెట్టారు, శ్రమలలో ఉన్నారు. అయితే అలాంటి స్థితిని దేవుడు మార్చాడు. మీకు అనేక ఉపద్రవాలు కలిగినాయి, వాటన్నిటిని కూడా దేవుడు పోగొట్టాడు, అటు నుంచి రక్షించాడు.
పోగొట్టి మిమ్మల్ని రక్షించి మీ దేవుని మీరు ఇప్పుడు విసర్జించి
అయితే మీరేం చేశారు? దేవుణ్ణి విసర్జించారు.
మా మీద ఒకని రాజుగా నియమించమని ఆయనను అడిగి ఉన్నారు.
రాజుగా కావాలని అడుగుతా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అన్న విషయాన్ని సమూయేలు అడిగారు. అడిగినా వారు రాజు కావాలని అడిగారు. ఏమో మానవుని జీవితంలో స్థితిగతులు మారుతూ ఉంటాయి కదా. ఏదైనా దేవుడు మాత్రమే వాటన్నిటినీ మార్చగలడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మన దశలే కాదు, మన యోగక్షేమాలు, మన స్థితిగతులు, మన కాలగతులు అన్నీ దేవుని వశంలోనే ఉన్నాయి. కాబట్టి ఆయన్ని ఏ పరిస్థితుల్లో కూడా విసర్జించకూడదు అన్న వాస్తవాన్ని మనం ఈరోజు నేర్చుకోబోతా ఉన్నాం. యోబు జీవితంలో మొదటిగా మహద్దశలో జీవించాడు. గొప్ప ఆస్తిపరుడుగా ఉన్నాడు, సంపదలు కలిగిన వాడుగాను, ఐశ్వర్యవంతుడుగాను యోబు జీవితం మనం చూస్తాం. పరిచర్య యోబు గురించి పరిచయం చేసినప్పుడే అతను మహద్దశ కలిగిన వాడుగా పరిచయం చేయబడ్డట్టుగా వాక్యము తెలియచేస్తూ ఉంది. అయితే సాతాను శోధన వల్ల మహద్దశ పోయి దుర్దశలో పడిపోయాడు. అప్పుడు యోబు భార్య దేవుణ్ణి విసర్జించమని, దేవుణ్ణి దూషించమని, యథార్థత విడిచిపెట్టమని యోబుకి సలహా చెప్పింది. సాతాను మోపిన అభియోగం కూడా అదే. మానవులకు మేలు జరిగితే దేవుణ్ణి కలిసి ఉంటారు, కానీ వాళ్ళకి ఏదన్నా నష్టము వాటిల్లితే నిన్ను ముఖం మీదే దూషిస్తారు, విడిచిపెట్టేస్తారు అన్నది సాతాను అభియోగం చేశాడు. అదే విషయాన్ని ఆయన భార్య అంటుంది. అయితే యోబు ఏమన్నాడంటే 2వ అధ్యాయంలో 9వ వచనం,
అతని భార్య వచ్చి,
అతని భార్య యోబు భార్య వచ్చి, ఇంకెందుకయ్యా యథార్థత,
నీవు ఇంకనూ యథార్థతను వదలవు, దేవుని దూషించి
దేవుని దూషించి మరణం కమ్ము అని భార్య అంటుంది.
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడుటకు
యోబు అన్నాడు, ఇది మూర్ఖత్వం లాంటి విధానం.
నీవు మాట్లాడు.
మూర్ఖులు మాట్లాడతారు ఆ విధంగా. మంచి జరిగినప్పుడు ఒకలాగా, కీడు జరిగినప్పుడు ఒకలాగా మాట్లాడేవాళ్ళు ఎవరంటే మూర్ఖులు. ఎప్పుడూ ఒకలాగా మాట్లాడేవాళ్ళు మంచోళ్ళు అన్న విషయాన్ని యోబు ఆ విధంగా అన్నాడు. మూర్ఖురాలు లేక నువ్వు మాట్లాడతావేంటి? ఇప్పటి వరకు ఈవెన్ ఇంతకు ఇప్పుడు వరకు కూడా మనం అన్ని మేళ్ళు అనుభవించాం దేవుణ్ణి బట్టి. ఇప్పుడు ఏదో కీడొచ్చిందని దేవుణ్ణి దూషించాలా, విడిచిపెట్టాలా, యథార్థత వదలాలా, కీడు అనుభవించతగదా అని యోబు భార్యను అన్నాడు. ఇందులో ఏ పాపము చేయలేదు అని వాక్యములో రాయబడింది. ఇంకెంతకన్నా మాట్లాడే అవకాశం లేదా యోబు? ఏ పాపము చేసే అవకాశము లేదా? ఇంతకు మించి మాట్లాడితే అది పాపమే అయ్యేది. ఏం మాట్లాడి ఉండొచ్చు అంటారు? మీకేమనిపిస్తుంది? ఆ పరిస్థితుల్లో ఏమైనా మాట్లాడే అనేటువంటి ఆలోచనలు ఉన్నాయా మీకు? ఎక్కువ మాట్లాడినట్టు అవుతుంది. ఎక్కువ మాట్లాడితే అది పాపం కిందే వస్తుంది. ఇంకో మాట ఏంటంటే దేవుడు అన్యాయం చేశాడు అని అనొచ్చు, ఆ మాట వాడొచ్చు, అవకాశం ఉంది కనుక. కానీ ఆ మాట అనలేదు. మొదటి అధ్యాయంలోనే మనం చూస్తాం.
అది ఇంతకు మించి మాట్లాడలే ఆయన,
దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు.
చెప్పలేదు, పాపం చేయలేదు ఏ విషయంలో కూడా, మాట ద్వారా కూడా పాపము చేయలేదు కదా.
ఏ పాపము
అవకాశం ఉన్నా కూడా ఆ మాట అంతవరకు మాట్లాడలా. మనం మేల్లే కాదు కీడు కూడా అనుభవించవచ్చు, దేవుని చిత్తం అది. దేవుడు ఏది మనకి రాసి పెట్టుంటే దానికి మనం తలొగ్గి జీవించాలి కానీ దేవుని విడిచిపెట్టకూడదు, అది మూర్ఖుల లక్షణం అని భార్యకి నచ్చ చెప్పిన విధానం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక మాట కూడా అవకాశం ఉంది ఏవికి, ఏంటంటే దేవుడు నన్ను శోధించాడు, నాకు శోధనకు గురి చేశాడు అని అనొచ్చు. కానీ ఆ మాట కూడా అనలా, నోటి ద్వారా కూడా పాపము చేయలేదు అన్న మాట ఎందుకు రాశాడంటే ఈ పదాలు వాడలేదు. ఎక్కువగా మానవులు కష్టం కలిగితే ఆ పదాలు వాడతారు. యాకోబు రాస్తాడు పత్రికలో 1వ అధ్యాయము 13వ వచనం,
దేవుడు కీడు విషయమై శోధింపనేరడు.
దేవుడు కీడు పరంగా శోధించడు, ఎవడిని కూడా శోధించడు.
ఆయన ఎవరిని శోధింపడు. కనుక ఎవరైనా
ఒకవేళ ఎవడికైనా శోధన వస్తే నేను దేవుని చేత శోధించబడుతున్నాను అని పొరపాటును కూడా అనకూడదు, అంటే పాపమే.
నేను దేవుని చేత అనకూడదు.
ఈ మాటలు ఏమో అనలేదు. దేవునికి స్తోత్రం. ఎవరైనా ఆ విధంగానే అనాలి, ఆ విధంగానే అనాల.
పరీక్ష పెడుతున్నావేమో.
అది మాటలు కాదు. అదే ఎందుకనే ఏ గ్రంథం జ్ఞాన గ్రంథం అంటాం కదా మనం. ఏమో ఈ పరిస్థితి తెలిసినటువంటి స్నేహితులు బిల్దాదు, జోపరు, ఎలీహు, ఎలీఫజ్ లాస్ట్లో కలిచాడు. వీళ్ళందరూ వచ్చారు ఎక్కడికి? యోబు దగ్గరికి. ఎందుకు? ఓదార్చటానికి. ఓదార్చడానికి సేపు ఓదార్చారు, విమర్శించినంతసేపు విమర్శించారు, అది చేశారు, ఇది చేశారు. ఈ ఓదార్పు చేసే విషయాల్లో జోఫర్ అన్న ఆయన యోబుతో ఒక మాట అన్నాడు, అయ్యా ఇది ఒక దుర్దశ అనుకో, ఈ దుర్దశలో ఎలా ఉంటుందంటే బాధగా ఉండొచ్చు, ఏమ్మా బాధ ఉండొచ్చు, కష్టము కలగొచ్చు, వేదన కలగొచ్చు, అంధకారములో ఉన్నట్లుగా అనిపించవచ్చు. కానీ మనకు దేవుడు ఉన్నాడు, దేవుడు మన దుర్దశను మారుస్తాడు అని జోఫరు అన్నాడు. 11వ అధ్యాయం మీరు
నిశ్చయముగా నీ దుర్దశను మాకు మరచెదవు.
దుర్దశను మారుస్తావు.
దాటిపోయిన కాలమే నీ జ్ఞాపకము చేసుకున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకము చేసుకొనెదవు.
అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు వలె
అప్పుడు నీ తేజస్సు మారుతుంది, అధికమైన ప్రకాశము కలుగుతుంది.
అధికముగా ప్రకాశించును. చీకటి కమ్మినను
ఇప్పుడు దాకా అంధకారం, చీకటిగా ఉన్న చీకటి ఏమో కాంతిగా మారిపోతుంది.
అవి అధర్మములోని కాంతిగా.
దశ మారిద్ది, నీ స్థితి మారిద్ది, నీ విధానం మారిద్ది అని జోఫరు ఓదార్పులు అన్నాడు. ఆయన ఏ విధంగా అన్నప్పటికీ కూడా అమ్మ అదే జరిగిన వాస్తవం మనకు తెలుసు. అంత మాత్రాన నువ్వు జీవితం మీద విరక్తి చెందవద్దు అని జోఫర్ అన్నాడు. ఈ మాట అంటానికి కారణం ఏమిటంటే, యోబు విరక్తి చెందాడు. దేవుణ్ణి అనలేదు కానీ తన్ను తాను విమర్శించుకొని నిందించుకున్నాడు. తన పుట్టుకను కూడా శపించుకున్నాడు. విరక్తి చెందాడు. నేను పుట్టకపోయినా బాగుండేది. అవును, 3:11 అనుకుంటుంది. మా అమ్మ కడుపులో పుట్టినప్పుడే చస్తే నాకు ఈ తెప్పులు ఉండేవి కాదు, నాకు ఈ బాధ ఉండేది కాదు అని జీవితం మీద విరక్తి కలిగిన మాటలు వచ్చినాయి.
నెమ్మది లేదు.
ఏం బ్రతుకు, ఏం బ్రతుకు, ఈ బ్రతుకు ఏవే అనిపించింది. నిజంగా కష్టకాలములో మనుషులు విరక్తి చెందుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, జరిగే పరిస్థితులను బట్టి విరక్తి చెందుతూ ఉంటారు. కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు అన్యాయం చెయ్యడు, ఆయన కావాలని ఎవరిని శోధించడు అన్న సత్యాన్ని గుర్తించి మన ఏమన్నా తప్పులుంటే సరి చేసుకునే ప్రయత్నము, ఇంకా దేవునికి దగ్గరగా గడిపే సమయాన్ని ఎత్తుక్కోవాలి. కానీ విరిచిపెడతాం కానీ విరక్తి చెందటం కానీ చేయకూడదు. అలా చేసి ఉంటే యోబు చరిత్ర ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉండేది కాదు. నీతిమంతులకు కూడా కష్టాలు వస్తాయన్న సత్యము యోబు గ్రంథం లేకపోతే తెలిసేది కాదు. నిజం. అవును, అవును, అదే అంటాడు కదా, ఎవరైనా సహించగలిగినంత వరకే పెడతాను. మనం పెట్టం కదా, మనమే బిడ్డల మీద పెట్టం. ఇప్పుడు బస్తా తీసుకొచ్చి కళ్యాణి మొయ్యని నెత్తి పెడతాం ఎవరన్నా, అల్లా అని కానీ వాళ్ళ బాబాయ్ కానీ మనం కానీ పెట్టలేం కదా. లేకపోతే దొండకాయ గడి మీద పెడతాం, పెట్టలేం కదా. మోయగల ఇంక శివ మీద పెట్టాలంటే పెడతాం, ఎందుకంటే మోయగల సామర్థ్యం ఉంది. ఎందుకంటే వెనక ట్యాంకర్లు వేసుకొని తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆయన.
ఏదైనా మోయగలిగినటువంటి దాని మీదే, సహించగలిగిన దానికన్నా ఎక్కువ ప్రతి శ్రమ తూచి తూచి పంపుతాడు దేవుడు కదా. అంత ఆషామాషి కాదు. నిలుస్తారా నిలవడో కూడా తెలుసు దేవునికి. అందుకనే సాతానుతో అనగలిగాడు, చూసావా యథార్థత తప్పుతాడన్నావుగా, ఇడిచి పెడతాడన్నావుగా, ఏమైంది అని నిలదీశాడు సాతాన్ని. అబ్బా ఆ శరీరం ఉందిగా, అది కూడా తీసి చూడు అన్నాడు కదా. అప్పుడు కదా మరి బాధాకరం. మొదట కంచె తీసినప్పుడు ఈ సంపదలన్నీ బిడ్డలందరూ పోయారు. రెండోసారి కంచె తీసినప్పుడు ఆ శరీరంలో బలహీనత వచ్చింది, బాధాకరమైన కురుపులతో మొత్తాడు సాతాను, అనారోగ్యం పాలు చేశాడు. ఏదొచ్చినా సరే ఏమ్మా దేవుని విడిచిపెట్టే ప్రయత్నం చేస్తే నష్టపోయేది ఆ వ్యక్తే. ఎందుకంటే మళ్ళీ మార్చాలన్నా ఆయనే, సరిచేయాలన్నా ఆయనే. ఆయన్ని కాదనుకొని వెళ్తే చేయగలిగిన వాళ్ళు ఎవరున్నారు ప్రపంచంలో? నష్టపోతాం, ఆఖరికి అగ్నిగుండానికి వెళ్ళవలసి వస్తుంది. కొద్ది కాల శ్రమ ఆలోచన చేస్తే యుగాల శ్రమ అనుభవించాల్సి వస్తుంది. ఆ సత్యాన్ని మనం గమనించాలి. దేవుడు అనుకున్న విధంగానే యోబుకి దుర్దశను తొలగించాడు, మరలా మహద్దశనిచ్చాడు. గతం దానిలో ఉన్న దానికన్నా రెండింతలుగా ఇచ్చి మేలు చేశాడు దేవుడు. దశ మారింది. 4 తరాలు బ్రతికాడు, 140 సంవత్సరాలు జీవించాడు. 4 తరాల వారిని చూశాడు. 4 తరాల పిల్లలు ఆయన ఒళ్ళో ఉంచబడ్డారు. ఎంత ధన్యత కదా. పరీక్ష తర్వాత ప్రమోషన్ అన్నట్టుగా, శోధించబడిన తర్వాత బంగారం అని యోబు గ్రహించినట్టుగా ఆస్వాదించబడ్డాడు. దశ మారింది. ఇస్సాకు బాల్యము నుండి కూడా ఆలస్యంగా పుట్టాడని ఎంత అపురూపంగా చూసుకుందో శారా. కింద దించకుండా పిల్లోడు ఇంకా ఎవరన్నా చూసినా నవ్వినా కూడా ఊరుకునేది కాదు కదా. ఆగరు కొడుకు నవ్వినందుకే తట్టుకోలేక పంపించేమంది. బిడ్డ మీద అంత ప్రేమ మమకారంతో అసలు దించిందో లేదో, నేల మీద నడిపించిందో లేదో రాయబడలేదు. కానీ అంత వృద్ధాప్యంలో అసాధారణమైన పరిస్థితుల్లో కలిగిన బిడ్డ. అందుకనే ఇస్సాక్కి శారాకి అంత ప్రేమ ఉంది.
తల్లి చనిపోయినప్పుడు చాలా దుఃఖాకాంతుడుగా ఉండి ఓదార్పు నొల్లని వాడుగా ఉన్నాడు. అబ్రహాము ఎంత ప్రయత్నించినా సరిచేయలేకపోయాడు ఇస్సాకుని. అందుకని వాడికి పెళ్లి చేస్తేనన్నా పెద్దలు అంటారు కదా, ఈ దుఃఖం పోవాలంటే పెళ్లి చేస్తే వాడు దోమన పడతాడు అన్నట్టుగా వివాహం చేద్దాం అనుకొని చేశారు కదా. 23వ అధ్యాయంలో శారా చనిపోయింది. ఏమా 127 సంవత్సరాలు బ్రతికి శారా చనిపోయింది, పితరుల దగ్గరకు చేర్చబడింది కదా. అక్కడ సమాధి చేశారు. అబ్రహాం గారు వాళ్ళ దగ్గర శ్మశాన వాటి కొన్నాడు, మనకు తెలుసు ఆ విషయాలు. తర్వాత 25వ అధ్యాయంలో అబ్రహాం గారు చనిపోయాడు పెళ్లి చేసిన తర్వాత. అంటే పిల్లలు కూడా పుట్టారు ఇద్దరు. 24, 25 అధ్యాయం మొదట్లో చచ్చిపోతాడు.
అబ్రహాము నిండు వృద్ధాప్యమందు వచ్చిన వాడై
7వ వచనములో చనిపోయాడు. అబ్రహాము 175 సంవత్సరాలు బ్రతికి చనిపోయాడు. ఇప్పుడు ఇస్సాకు రిబ్కా వారికి ఇద్దరు పిల్లలు. పెద్ద కరువు వచ్చింది, భయంకరమైన కరువు వచ్చింది. ఆ ఊర్లో ఉండటానికి అవకాశం లేని పరిస్థితి. ఇప్పుడు దుర్దశలో పడ్డాడు ఇస్సాకు. ఏం లేదు ఇప్పుడు, ఏమి లేదు. ఓదార్చే వాళ్ళు కూడా లేరు, ఆదరించే వాళ్ళు లేరు, సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. పెద్ద కరువు. ఇక బయలుదేరి గెరార్ దేశం వచ్చాడు. అక్కడ కూడా అనుకున్నంతగా మేలే అనిపించల. ఇక అందుకని ఇక ఐగుప్తు దేశానికి వెళ్దాము అని మనసులో అనుకుంటున్నాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. 26వ అధ్యాయం.
యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక, నేను నీతో చెప్పు దేశమునకు
వెళ్ళొద్దు, ఈ అభిప్రాయం మార్చుకో, ఇక్కడ గెరారులోనే ఉండు, నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పాడు. దేవుడు మాటల దేవుడు కాదు కదా, రాజకీయ నాయకుల్లాగా చెప్పి చేయకోకుండా ఉండే దేవుడు కాదు కదా, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కదా, మాట తప్పని దేవుడు కదా. You turn తీసుకున్నారు అంటున్నారు కదా జనాలు. ఏ టర్న్ లేవు ఇక్కడ. అంటమే కాదు ఏమ్మా, అంటమే కాదు, నూరంతలుగా ఆశీర్వదించాడు. నూరంతలుగా. ఇస్సాకు పట్టిందల్లా బంగారమే, తొవ్విన చోటల్లా జలలే, తొవ్వి ఏ బావి తవ్వితే ఆ బావి నిండా ఊటలే, జలలే కదా. ఆఖరికి ఆ రాజు అయినటువంటి అబీమెలెకు, సైన్యాధిపతి అయిన పికోలు సైతము భయపడ్డారు ఇస్సాక్కి. దేశం వాళ్ళది, రాజు అయినా సైన్యాధిపతి ఈయన అయినా ఒంటరిగా ఉన్నటువంటి ఇస్సాకును చూసి భయపడిపోయారు రాజు సైన్యాధిపతి సైతం కూడా.
కారణము దేవుణ్ణి బట్టి, దేవుణ్ణి బట్టి సంధి చేసుకొని వెళ్ళిపోయారు, సంధి చేసుకొని వెళ్ళారు. ఇస్సాకు జీవితం మరలా మహద్దశలోకి వచ్చింది కదా. కరువు కాలం పోయింది, తోవిన చోటల నీళ్లు పడ్డాయి, జలలు గల బావి శాబ సంధి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత తవ్వితే నీళ్లు జలలు గల ఊటలు పడ్డాయి కదా. ఊటలు గల బావి శాబ అని పెట్టారు, అదే బేర్షెబా అయింది కదా. అక్కడ మరలా ఇస్సాకు జీవితం మార్చబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం కదా. ఇస్సాకు కుమారుడు యాకోబు కూడా మొదట తల్లి దగ్గర ఇస్సాకు ఏ విధంగా పెరిగాడో యాకోబు గారు కూడా రిబ్కా దగ్గర ఆ విధంగా పెరిగాడు. అనుకోని పరిస్థితుల్లో ఇల్లు వదిలిపెట్టి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు ఎవరు లేరు, తోడు లేరు. ఎప్పుడూ ఒంటరిగా పండుకున్నవాడు కాదు, ఒంటరిగా వెళ్ళినోడు కాదు. ఇప్పుడు వెళ్ళవలసి వచ్చింది, ఒంటరిగా ఉండవలసి వచ్చింది కదా. ఆ రాత్రి అక్కడ పండుకున్న సమయంలో దేవుడు ప్రత్యక్షమై దేవుడు వాగ్దానం చేశాడు, నిన్ను ఎడవనన్నాడు కదా. మరలా రప్పించేదాకా ఎడవనన్నాడు. లాబాను దగ్గరికి వెళ్తే 21 సంవత్సరాలు యమ కష్టాలు పాలు చేశాడు. 31వ అధ్యాయంలో లాబాన్తో యాకోబు అన్న మాటలు చూద్దామండి. 39వ వచనం, 31వ అధ్యాయం. ఏమన్నా అడవిలో గొర్రెలు మేకలు మేపేటప్పుడు ఎలుగుబంటి వచ్చినా సింహం వచ్చినా ఏదైనా మృగాలు వచ్చి చంపేసింది అనుకో, 2 గొర్రెలైనా ఒక గొర్రెనైనా నష్టం ఎవరు పెట్టుకోవాలి?
నష్టం నేనే
నాకు తెలియదురా, నీకు అప్పచెప్పాను, వెళ్ళేటప్పుడు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు అంతే. అదేదో నీ వాటా నుంచి తీసి నువ్వు సరిగ్గా కాపలా కాలేదురా.
దొంగిలింపబడిన దాన్ని,
ఆడు ప్రాణం పోయినా పర్లేదు ఆడికి.
దొంగిలింపబడిన దాన్ని
ఎవరన్నా దొంగతనం చేశారనుకో, ఎన్ని పోయినాయిరా, నీ దాంట్లో కట్టుకో. 5 దొంగిలించారా రాత్రి, నీ 5 తీసుకొచ్చి నా దాంట్లో వాడు కలుపు.
పగటి ఎండకు
ఇవన్నీ బంధుత్వాలు పనికిరావు ఇక్కడ. ఏం లేదు, నిన్న మొన్నటి దాకా లేదు, ఇప్పుడు ఆ సూపు లేదు, మొదట్లో ఉన్నంత. అందుకనే సుట్టం ఎన్నాళ్ళు సుట్టం, భోజనాలు ఎన్నాళ్ళ వరకు <laughs> మనకు తెలుసుగా, అక్కడి నుంచి వచ్చింది ఇవన్నీ ఆ సాంప్రదాయాలు. అది
పగటి ఎండకు రాత్రి ఎండకు
పగులు రాత్రి ఎండ రాత్రుళ్ళు మరి ఇవి కడతారు కదా శాలల్లో రాత్రుళ్ళు.
నిద్రపోయాడే, అయినా జీతాలు మార్చి ఎంత తీసుకిచ్చాడు. కానీ నా దేవుడు నా స్థితి మార్చాడు, రెండు గుంపులు చేశాడు. యోర్దాను దాటేటప్పుడు ఒంటి కర్రతో నేను వచ్చాను, నా దశ మార్చాడు దేవుడు. దేవుని స్తోత్రం. ఎవరి దశ అయినా సరే దేవుడు మార్చగలడు, మన బాధలు తొలగించగలడు దేవుడు. కాబట్టి విడిచిపెట్టకూడదు దేవుణ్ణి. దేవుని వీడియో కష్టాలు వచ్చినాయని, బాధలు వచ్చినాయని దేవుని విడిచిపెడితే నీ జీవితంలో ఎంతకాలం అంతే, ఇక దాని నుంచి ఒడ్డును పడే ప్రసక్తే ఉండదు అన్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇతని కొడుకు యోసేపు కూడా ఐగుప్తు దేశానికి బానిసగా వెళ్ళాడు కదా, అష్ట కష్టాలు పడ్డాడు. 13 సంవత్సరాలు దుర్దశ అనుభవించాడు. 13 సంవత్సరాలు ఏమ్మా, 13 సంవత్సరాల తర్వాత దేవుడు అతని దశ మార్చాడు, ఐగుప్తు దేశానికే అధికారం చేశాడు. అప్పుడు 30 సంవత్సరాలు ఆయనకి. 17 సంవత్సరాలు అప్పుడు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. 13 సంవత్సరాలు కష్టపడ్డాడు. 30వ సంవత్సరంలో అధికారి అయ్యాడు. 110 సంవత్సరాలు బ్రతికాడు. 30 సంవత్సరాలు తీసే 110లో ఏమా 80 సంవత్సరాలు దర్జాగా బ్రతికాడు. మహద్దశలో ఫలించేడు కొమ్మగా బ్రతికాడు. 13 సంవత్సరాలే కష్టం. తల్లి లేదు, తల్లి చచ్చిపోయింది చిన్నప్పుడే. ఇక రవికన్నా ఆయన ముందు కదా. ఇస్సాకు కష్టపడ్డాడు. ప్రేమించిన తల్లి పోయింది, ఆస్తి ఇచ్చిన తండ్రి పోయాడు, ఎవరు లేరు. స్థితిగతులు దేవుని స్వాధీనంలో ఉన్నాయి అన్న విషయాన్ని మనం చూస్తాం. నయోమి జీవితం, ఎలిమెలెకు జీవితం మనకు తెలుసు. దేవుని విసర్జించారు, దేవుని విడిచిపెట్టి వాగ్దాన భూమి అయిన బెత్లెహేము విడిచిపెట్టి మోయాబుకి వెళ్ళారు. ఏమా మహద్దశలో ఉన్న కుటుంబం దుర్దశలో పడిపోయారు, మోడులైపోయారు. నయోమి మోడయింది, రూతు వార్పా కూడా మోడయ్యారు కదా. మొండాలు మిగిలినాయి, శిరస్సులు లేవు. ముగ్గురు విధవలుగా మిగిలిపోయారు. భయంకరమైనటువంటి శాపాన్ని సవి చూశారు దేవుని విడిచిపెట్టి. ఏ సమృద్ధిగా ఉందిగా, ఏందో కూడా ఎందుకు వెళ్ళా నువ్వు? పెద్దమ్మలు ఇంకా చెబుతుంది దీర్ఘం తీసల్లా, నేను సమృద్ధి కలదా అన్న ఎలితిని నన్ను రిక్తుడిగా చేశాడు. దేవుడి మీద నేరాలు వేసినవంటే ఇదే చేసుకునే చేయటం మనమను. దేవుడు ఏమైనా వెళ్ళమన్నాడు నిన్ను? బెత్లెహేముకి వచ్చింది కదా కరువు, మరి అందరూ వెళ్ళలేదుగా, నువ్వెందుకు వెళ్ళినట్టు?
అమ్మ నన్ను నయం అనమాకండి, నేను చేదు అయిపోయా, నన్ను మధురం కాదమ్మా.
బోయాజు దుఃఖానికి చేయడానికి ఏదో
అది అత్తెళ్ళింది. కానీ మళ్ళీ తిరిగి వచ్చినటువంటి నయోమి కానీ రూతు కానీ, అమ్మ చెవులు వినపడుతుంది నీకు ధనమ్మ కదమ్మా? ఏమ్మా ఏం చెప్పాను? తిరిగి వచ్చినటువంటి నయోమి కానీ రూతు కానీ మరలా దశ తిరిగిపోయింది. పరిగి ఏరుకున్న పొలానికే యజమానురాలయ్యింది. బోయాజు లాంటి గొప్ప వ్యక్తికి భార్య కాగలిగింది కదా, దశ మారింది. కానీ అక్కడే పాతుకుపోయిన ఓర్పా బ్రతుకు మారల, ఆమె దశ తిరగల, ఇక ఆమె చరిత్రహీనురాలుగా మిగిలిపోయిందని వాక్యం తెలియచేస్తా ఉంది. మీ అందరికీ తెలుసు ఆ సంగతి కదా. దేవుని విడిచిపెడితే ఇక అంతే గతులు, ఈ పుట్టగతులే ఉండవు, అన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయి. ఆ సత్యాన్ని మీరు మర్చిపోవద్దని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దుర్దశలో పడిపోతే దేవునికి ప్రార్థన చేసుకోవాలి, కానీ దేవుణ్ణి విసర్జించకూడదు. ఆ సత్యాన్ని మీరు మర్చిపోవద్దండి కదా. యోబు దుర్దశ మారినట్టుగా వాక్యం తెలియజేస్తూ ఉంది. నెబుకద్నెజరు రాజుకి దేవుడు మొదట మహద్దశ ఇచ్చినా కూడా, హెచ్చరిక చేసినా కూడా గర్వించి పశువుల గడ్డి మేశాడు. తర్వాత మళ్ళీ మానవ బుద్ధి వచ్చినప్పుడు సర్వోన్నతుడైన దేవుణ్ణి స్తుతించినప్పుడు మళ్ళా రాజ్యం వచ్చింది. ఈ సంగతులు తెలిసినటువంటి బెల్షస్సరు తన్ను తాను అనుసుకోలేక, దేవుణ్ణి ఘనపరచక మహిమపరచక తీర్పు గురై ఏమై హతుడయ్యాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండటం మంచిది. ఏ పరిస్థితుల్లోనైనా సరే దేవుణ్ణి విడిచిపెట్టమాకండి, విసర్జించమాకండి. అలా విసర్జించిన వారు ఎంతగా బాధలకు గురయ్యారో, జీవితాలు ముగించుకున్నారో, నరకాగ్నిలోకి వెళ్ళిపోయారో వాక్యము తెలియచేస్తూ ఉంది. కష్టం వచ్చినా బాధ వచ్చినా దేవుని విడవక ఉన్నటువంటి వారు మరలా ఏ విధంగా ఆశ్రయించబడ్డారు, దీవించబడ్డారు, దేవుడు వారికి తిరిగి ఎలా మహద్దశనిచ్చాడో వాక్యము తెలియజేస్తూ ఉంది. కాబట్టి అలాంటి ఇప్పుడున్నటువంటి రవి మీద కానీ, అమ్మకున్నటువంటి దుర్దశలు దేవుడు తొలగించి మరి మంచి దశలను దేవుడు అనుగ్రహించును గాక. మంచి స్థితికి దేవుడు నడిపించును గాక. ఇప్పుడున్న అనారోగ్యాన్ని తొలగించి పరిపూర్ణ స్వస్థ ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహించును గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.